Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే ఒంటరి ఆడవాళ్ళు సంఘంలో నిలబడినిస్తున్నారు. అసలు ఎవరినైనా ఒంటరి ఆడవాళ్ళని ఎప్పుడూ వాళ్ళని ఏదో ఒక రకంగా వేధించుకు తింటారు జనాలు. అయ్యో ఆవిడ ఒంటరిగా ఉంది అని సహాయం చేసేవాళ్ళు తక్కువ, ఆవిడ మీదకి రాళ్ళు వేసేవాళ్ళు ఎక్కువ అయిపోతారు, జాలి చూపించరు. అంతెందుకండి, ఇప్పుడు నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఎప్పుడో రోజు లైవ్లు కొంతమంది ఆడవాళ్ళు పెడతారు. మరి ఆడవాళ్ళలో తప్పుందో మగవాళ్ళలో తప్పుందో కానీ చాలా చెడ్డ కామెంట్స్ పెడుతూ ఉంటారు. అంటే మామూలుగా వీళ్ళు పెట్టిన వాళ్ళు. తర్వాత నాకు తెలిసిన బట్ట చీరలు కూడా లైవ్లు పెడతారు కదా, ఆ చీరల లైవ్లో నేను చూస్తుంటాను. అందులో కూడానండి నెగిటివ్ కామెంట్స్, ఆవిడని చూసిన దగ్గర నుంచి పాపం అక్కడికే ఆవిడ డిలీట్. నాకు తెలిసిన మా ఫ్రెండ్దే ఒక ఛానల్ ఉంది, ఒక లైవ్ ఉంటుంది, నేను రోజు చూస్తాను. అయితే తన గురించి నెగిటివ్గా పెడతాను, వెంటనే డిలీట్ చేస్తుంది అనుకోండి, అది ఓకే. అలాంటి వాళ్ళు డిలీట్ చేస్తారు. పాపం కొంతమంది మరి కక్కుర్తి పెడతారు, డబ్బులు అంటే వాచింగ్ అవర్స్ వస్తాయని అదని ఇదని పెడతారు యూట్యూబ్లోని. పెడితే ఎంత నెగిటివ్గా మాట్లాడతారని, నువ్వు ఒంటరిగా ఉన్నావా ఇలాగా అలాగని. నేను 2-3 సార్లు చూసిన తర్వాత అసహ్యం వేసింది. అలాంటి లైవ్లు కూడా చూడకూడదని చూడడం మానేశాను. మొదట్లో చూశాను, కానీ నాకు అది చూసిన తర్వాత నాకు అనిపించింది ఎప్పటి నుంచో ఈ టాపిక్ చెప్తాను, ఒంటరి ఆడవాళ్ళ గురించి నువ్వు ఎలా ఊహించుకుంటారు, ఎలా మాట్లాడతారు, సమాజం ఎలా విలువిస్తుంది, దాని గురించి వాళ్ళు తెలుసుకుందాం. ఒంటరి ఆడవాళ్ళు అనుకోండి, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు, పలువురు పలు రకాలుగా మాట్లాడతారు. ఒకళ్ళు జాలి పడతారు, ఒకళ్ళు విమర్శిస్తారు, కొంతమంది తక్కువ చేసి చూస్తారు ఆ మనిషిని. ఇన్ని చేసినా కూడా ఆ ఒంటరి ఆడవాడ ధైర్యంగా నిలబడి అన్నిటికీ ఎదుర్కొని ధైర్యంగా నిలబడితే ఆటోమేటిక్గా సమాజం ఆవిడ్ని గౌరవిస్తుంది. అంటే ఈవిడ అన్నిటికీ తట్టుకుందంటే ఈవిడ పర్ఫెక్ట్గా ఉంది, కరెక్టేను, మనమే తప్పు లెక్కేసుకున్నామని సమాజంలో గౌరవించడం మొదలు పెడుతుంది. అందుకు ఈరోజు మనం ఏంటంటే ఒంటరి ఆవిడ ధైర్యంగా నిలబడడానికి ఎలా చెయ్యాలి, ఎలా ఉండాలి, ఆ విషయాలు తెలుసుకుందాం. అసలు సమాజం ఎలా అనుకుంటుందో ముందు చెప్తాను. జాలి భావంతో పాపం ఆవిడ ఒక్కత్తి, ఎవరూ లేరు, పాపం ఒంటరిది అని ఎలాగా వెనకాతల ముందు కూడా మొహం ముందు అనేవాళ్ళు ఉంటారు, వెనకాతల అనేవాళ్ళు ఉంటారు. కొంతమంది అనుమాన పక్షులు ఉంటాయి కొన్ని. ఎవరితో మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరి ఇంటికి వచ్చినా అనుమానంతో తొంగి తొంగి చూడడం, అనుమానంగా మాట్లాడడం, ఆవిడని ఏదో దూరం పెట్టడం, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. దానికి ఈవిడ ఎదుర్కొని నిలబడగలిగినంతకాలం బాగుంటుంది, లేకపోతే ఎంత కష్టమండి జీవితం పాపం ఒంటరి ఆడదానికి. విమర్శలు, ఇలా ఎందుకు నిల్చుంది, ఇలా ఎందుకు కూర్చుంది, ఆ చీర ఎందుకు అలా కట్టాలి, ఆవిడ ఇంకా ఆ జడ వేసుకోవాలా, లేదంటే ఆవిడ ఇంకా ఇలా బొట్టు పెట్టుకోవాలా, ఇలా రకరకాలవి కామెంట్స్ వదులుతూనే ఉంటారు. విమర్శలు ఎక్కువ చేస్తూ ఉంటారు. తక్కువ చేసి చూడడం, ఒంటరిగా అందుకు బలహీనంగా భావించడం చేస్తూ ఉంటారు. కానీ ఇలా అనుకున్న వాళ్ళందరే అది అంచనాలు చాలా తప్పు అంటాను నేనైతేను. ఎందుకంటే ఒంటరిగా ఆడది నిలబడి నేను చేసిందంటే చాలా ధైర్యవంతురాలు అన్నమాట.
ఎంతో ధైర్యం ఉంటేనే ఒంటరి ఆడదిగా నిలబడడం కానీ, సంసారాన్ని సాగించడం కానీ. చిన్నప్పుడు వయసులో చిన్నప్పుడు భర్త పోతాడు, వదిలేస్తాడు, పిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకురావడం, కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వు, వాళ్ళు ఒంటరిగా ఉంటారు, ఇలా రకరకాలు ఉంటాయి కదా. అలాంటి ఆడవాళ్ళు ధైర్యంగా నిలబడ్డారని సంతోషించాలి కానీ ఇలాంటి అవహేళన ఒంటరి మహిళ అసలు ఎలాంటి సవాళ్ళని ఎదుర్కొంటుందో తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు, భద్రతపై సమస్యలు, భద్రత మీద భయం కూడాను, కుటుంబంలోని ఎవ్వరి సహాయ సహకారాలు అందకపోవడం, ఒంటరితనం, మానసిక ఒత్తిడి, ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి ఆవిడికి పాపం సమాజంలోని. ఈ సమస్యలు నిజమే, కానీ వాటిని ఎదుర్కొని నిలబడ్డానికి కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు ఏమిటో, ధైర్యంగా ఆవిడ ఎదుర్కొని నిలబడే మార్గాలు ఏమిటో ఇప్పుడు తెలుసు. ఫస్ట్ ఆర్థిక స్వావలంబన అంటే ఏదన్నా ఉద్యోగం చేయొచ్చు, చిన్నదో పెద్దదో ఉద్యోగం. లేదు బయటికి వెళ్ళి చేయక్కర్లేదు, నీకు హస్తకళలు అవి వచ్చాయి అనుకుంటే మంచి మంచి కళలు ఏమన్నా ఉన్నాయి ఇక్కడ, ఆర్ట్ కుట్టడం, పెయింట్ వేయడం, చిన్న చిన్న బొమ్మలు చేయడం. ఇవాళ రేపునండి మనకి పెళ్ళిళ్ళకి కొబ్బరి బొండాల మీద పేర్లు రాసి ఇవన్నీ చేయడం, తర్వాత ఏంటిది తెరసల్లాల మీద పేర్లు రాయడం, కుడకల మీద చక్కగా తయారు చేయడం, ఇలా అసలు వీళ్ళు నిజంగానండి ఓపిక ఉండి చెయ్యాలి కానండి, ఏ మనిషికి ఒక సెకండ్ తీరుబాటు ఉండదు. పెళ్లి బుట్టలు చేయడం, ఇంకా అంటే ఆడవాళ్ళు చక్కగా, అంటే ఆడవాళ్ళకి ఇలాంటి కళలు ఎక్కువగా వస్తాయి కాబట్టి, లేదు చీరల మీద పెయింట్లు వేయడం, ఎవరికి పెళ్లి కూతురికో పెళ్లి కొడుకో అది వాళ్ళకి మ్యాచింగ్ ఫ్యాషన్ డిజైన్లా నేర్చుకోవడం, నేర్చుకుని వాళ్ళిద్దరికి మ్యాచింగ్ లాగా సెట్ చేసి ఇస్తూ ఉండడం, ఇలా రకరకాలు ఉన్నాయండి. ఏదన్నాను ఎందులోనూ దాంట్లో ఖాళీగా ఉండకుండా డబ్బులు వస్తాయి. ఇన్ కేస్ డబ్బులు ఉన్నా సరే మీ మైండ్ని పాడు చేసుకోకుండా ఉండడం కోసమని ఏదో ఒకటి చెయ్యడం మొదలు పెట్టండి. తర్వాత తన మీద తనకి నమ్మకం, విశ్వాసం ఉండాలి. నేను ఒంటరిగానే ఉన్నాను కానీ నేను బలహీనరాలు కాదు అని ముందు తనకి తాను చెప్పుకోవాలి గట్టిగా. చెప్పుకొని తన మీద తనకి నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి ఎప్పుడు కూడాను. లేదు ఇంకా చిన్న వయసు ఉంది చదువుకోగలరు, పెద్ద వయసు అయినా కూడా చదువుకునే వాళ్ళు చదువుకోవచ్చు, మీ స్కిల్ని డెవలప్ చేసుకోవచ్చు, మీలో ఉన్న కళని ఏదైనా కూడా డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇవాళ రేపు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, యూట్యూబ్లు ఆన్లైన్లో అన్నిటికీ పనికొస్తున్నాయి. చక్కగా వాటిలో అన్నీ మనం డెవలప్ చేసుకోవచ్చు. మీరు ఉద్యోగం కూడా బయటికి వెళ్ళి చెయ్యక్కర్లేదు, అన్నీ యూట్యూబ్లో పెడితేను మంచిగా కంటెంట్లో అవి అయితేను అందులోనే మీరు రాణించేస్తారు. ఆ యూట్యూబ్లోంచి బోల్డ్ డబ్బులు సంపాదించవచ్చు అలాంటి కళలు వచ్చిన వాళ్ళందరూ. తర్వాత స్పోర్టివ్నెస్ ఎక్కువ ఉండాలి. ఏంటి, ఫ్రెండ్స్తో కలవడం, కమ్యూనిటీలోని అందరితో కలుస్తూ ఉండడం, నాకు భయపడిపోయి పిరికిగా వెనక్కి ఉండకుండా ముందడుగు వేయడం.
మహిళా సంఘాలు ఉంటే వాటిల్లో కలవడం, ఏది ఎవరికి ఎలా వీలైతే అది అన్నిట్లోనే ఉండమని కాదు, ఎవరికి ఏది వీలైతే అందులో దూరిపోయి మనము ఎందుకు పనికిరాం వెనక్కే ఉండాలన్న వెనక బెంచిలోకే ఉండకండి. ఫస్ట్ బెంచిలోకి రండి, ఇంకా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అందుకని వెనకనే ఉండిపోతే మన ఇలాగే చిన్నచూపు చూస్తూ ఉంటారు వీళ్ళందరూ అని మనసులో గట్టిగా నిర్ణయం తీసుకొని ముందుకొచ్చి వీటన్నిటిని పాల్గొనండి. స్పోర్టివ్గా ఉండండి, ఎవరేమన్నా పట్టించుకోకండి. స్పోర్టివ్గా తీసుకొని చక్కగా మీ పనులు మీరు చేస్తూ ఉండండి. తర్వాత హెల్త్ ఫిట్నెస్. హెల్త్ ఫిట్నెస్ శారీరకంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, రెండు గట్టిగా ఉండాలి. అంటే ఏదో చిన్న చిన్న వ్యాయామాలు, నలుగురు కలిసి నలుగురు ఆడవాళ్ళతో కలిసి చక్కగా వాకింగ్కి వెళ్ళడం, లేదంటే నలుగురితో కలిసి యోగా క్లాస్కి వెళ్ళడం, యోగా లేదా మీ ఇంటికే యోగా వాళ్ళని పిలిపించుకొని యోగాలు చేయడం, మీతో పాటు నలుగురు వస్తారు మీ కాలనీలో వాళ్ళు, చక్కగా అందరూ కలిసి యోగా చేయడం, ఇలా చిన్న చిన్నవి చెయ్యాలండి. మానసికంగా కూడా ఫస్ట్ దృఢంగా ఉండాలి. ఎవరేమన్నా don't care అంతే, వదిలేయడమే. వదిలేసి మీ పని మీరు తప్పు చేయనంతకాలం మిమ్మల్ని ఎవడేమన్నా మీరు పట్టించుకోకూడదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయని అనేవాళ్ళు అంటూనే ఉంటారు. మీ పని మీరు పెర్ఫెక్ట్గా నిజాయితీగా వెళ్ళిపోయారనుకోండి, కుక్కలే నోరు మూసుకొని వెనక్కి వెళ్ళిపోతాయి అన్నట్టు వాళ్ళే నోరు మూసుకొని వెనక్కి వెళ్ళిపోతారు. కాబట్టి అస్సలు పట్టించుకోకండి. చాలామంది అంటారు, భర్త పోయినా ఇలా ఉన్నారు, లేదంటే ఒంటరి ఆడది ఎలా బతికిస్తోందని, ఎలా ఉంటుందో చూడు, దాన్ని బరి తెగిచ్చింది, రకరకాలు నేను వింటున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అవన్నీ వద్దండి అస్సలు. ఒక ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్, విన్న ఆడవాళ్ళందరికీ కూడా ముందు ఆడవాళ్ళు సపోర్ట్ చేయండి. అలాంటి వాళ్ళకి ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం వాళ్ళని ధైర్యం ఇచ్చామనుకోండి, మనకి మనమే సపోర్ట్ చేయకుండా మనమే ఓ మాట ముందు ఆడవాళ్లే కామెంట్స్ ఎక్కువ చేస్తారు మగవాళ్ళకన్నాను. చెయ్యకండి ప్లీజ్. మనమే సపోర్ట్ చేసి అలాంటి ఆడవాళ్ళని పైకి తీసుకొచ్చి మనలో కలుపుకొని మనతో పాటు అన్నింటిలోని పాలు పంచుకోమని చెప్పాలండి. సమాజానికి తను ఉపయోగపడేటట్టు ఉండాలి. అంతేకాదు సేవాభావం ఎన్నెన్నో సేవలు చేసి వస్తూ ఉంటాయి. ఇప్పుడు సత్యసాయి దాంట్లోని, లేదా గుడిలో సేవలు, గుడిలో కూడా వీళ్ళు మీ సేవలు అవి చెయ్యొచ్చు. ఒంటరి ఆడవాళ్ళమని ఇంట్లోనే కూర్చోకలే, గుడికి వెళ్ళి గుడి తుడవచ్చు, గుడిలో సామాన్లు దేవుడి సామాన్లు తోమవచ్చు, దేవుడి బట్టలు ఉతకచ్చు. ఓపిక ఉన్నవాళ్ళు, ఆరోగ్యం ఉన్నవాళ్ళు, లేదు మీకు అది ఎగ్జాంపుల్గా చెప్పాను, మీకు ఎక్కడ ఏది కావాలో అది చేయగలిగితే, ఎలా చేయగలిగితే అలా చెయ్యండి. ఇలా ఆడవాళ్ళు తమ బలాన్ని, తమ ధైర్యాన్ని ఇలా చూపించారనుకోండి, సమాజం ఎవరి కోసం గౌరవించదు. ఎందుకు గౌరవించదు? చచ్చినట్టు గౌరవిస్తుంది సమాజం. ముందు చెప్పాను కదా, ఫస్ట్ ఏంటి, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేయండి, ఆవిడని కించపరచకండి. భర్త లేడో భర్త వదిలేసాడో ఏదైనా మనకు అనవసరం. మనలాంటి సాటి ఆడదని గౌరవించి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకుని ఆవిడకి నాలుగు మంచి మాటలు చెప్పుకొని ఆవిడతో మనసు విప్పి మాట్లాడుతూ ఉంటే మనకి ఏ సమస్యలు రావు. కాబట్టి ముందు ఆడవాళ్ళు ఆడవాళ్ళు గౌరవించుకోవాలి. తర్వాత ఆవిడ మనోధైర్యం, ఆవిడ మీద ఆవిడకి నమ్మకం, విశ్వాసం, ఈ మూడు ఆవిడ ఉంచుకుంది అనుకోండి, ఉంచుకొని ఆవిడ బలాన్ని చూపించింది అనుకోండి, సమాజం కాదు అందరూ కూడా ఆవిడ గౌరవించడం మొదలు పెడతారు. ఇంకా ఇలాగ ఒంటరి ఆడవాళ్ళ గురించి చెప్పుకుంటూ వెళ్ళాలంటే అండి చాలా పెద్ద వీడియో అవుతుంది. మరోసారి తప్పకుండా మళ్ళీ దీని గురించి మాట్లాడదాం. ఎవరైనా ఒంటరి ఆడవాళ్ళు విన్నా కూడా ధైర్యంగా ఉండండి, ఇవి పాటించండి. మనకి ఆవిడెవరు ఒక ఆవిడ వస్తారండి, సత్యానో ఏదో ఉంది సమ్, ఆవిడ పేరు మర్చిపోయాను, గుర్తుకు రావట్లే. అయితే ఆవిడండి ఎంత బాగా చెప్తారు. ఆవిడ కూడా భర్త పోయాక ఆవిడ బొట్టు తీయలేదు. ఎందుకు నాకు భర్తతో వచ్చింది ఆ బొట్టు, నేను ఎందుకు తీయాలని ఆవిడ అందరితో వాదించి ఎదిరించి నిలబడ్డారు. ఆవిడ సత్యవాణి గారు, సరే ఇప్పుడు వచ్చింది. చాలా బాగా చెప్తారండి ఆవిడ వీడియోలు అంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ఆడవాళ్ళం కూడా ధైర్యాన్ని, మనోధైర్యాన్ని మెచ్చుకొని మనం కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అందరం జోడీగా ఉన్నంతకాలం అందరం ఒకటే. ఇన్ కేస్ మనం ముందెళ్ళిపోతే పర్లేదు, ఉంటే కూడా మనం ఒంటరిగా ఉన్నా మనం ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అనేది కూడా ఆ సత్యవాణి గారి మాటలు, ఆవిడ వీడియోలు వినండి. మీ అందరికీ కూడా ధైర్యం వస్తుంది. ఒంటరి ఆడవాళ్ళందరికీ కూడా ధైర్యం వస్తుంది. నాలాంటి చిన్న చిన్న వాళ్ళు చెప్పినవి అసలు ఏమీ కాదు ఇది. ఆవిడ చెప్పినవి వింటే మీకు మనోధైర్యం చాలా ఎక్కువ వస్తుంది. తప్పకుండా మనోధైర్యం తెచ్చుకొని ఇవన్నీ పాటించండి. ఇవి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని ఎంతమందికో వెళ్తే మీరు లైక్ చేసి ఒక కామెంట్ పెట్టారనుకోండి, ఎంతమందో ఆడవాళ్ళకి వెళ్తుంది, ఎంతమందికో ఇది పనికొస్తుందని నాకు తెలిసినంత కూడా నేను ఊహించినంత మటుకు చెప్తున్నాను. చెయ్యండి తప్పకుండా. సత్యవాణి గారి వీడియోలు మటుకు చూడడానికి ప్రయత్నం చేయండి. అందరూ ప్రతి ఆడవాళ్ళు చూడండి. మన పెద్దవాళ్ళకి కొంత మనోధైర్యం పోతుంది. అవి విన్న తర్వాత మన ధైర్యాన్ని మనమే తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. తప్పకుండా ఆవిడ వీడియోలు కూడా చూడండి. ఇదండి చెప్పాను కదా. ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. ఒంటరిగా ఉండడం తప్పేమీ కాదండి, అది ఒక నిర్ణయం. తప్పనిసరి పరిస్థితుల్లో అలా ఉంటారు అంతేను, అంతకన్నా ఏమీ కాదు, అది తప్పు కాదు. కానీ దాన్ని బలహీనతగా ఏ ఆడవాళ్ళు మార్చుకోకండి. ధైర్యంగా ఉండండి. మీ మీద మీకు నమ్మకం, విశ్వాసం పెట్టుకొని ధైర్యంగా ఉండి ముందుకు సాగండి. మీరు జయం సాధించగలరు. మీరు ఒక్కటి మటుకు గుర్తు పెట్టుకోండి, యువతల వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమన్నారు, వీళ్ళు ఏమన్నారు, ఇవేవి ఈ చెవిలో వినండి, ఈ చెవిలో వదిలేయండి, పట్టించుకోకండి. సమాజం ఏమనుకుంటుంది మీకు అనవసరం. మీరు చేస్తే తప్పు కానప్పుడు ధైర్యంగా నిలబడి, ధైర్యంగా మనోధైర్యంతో, మానసిక ధైర్యంతో, మీ మీద మీకు నమ్మకంతో, విశ్వాసంతో ముందు అడుగేయండి. మీరు విజయం సాధిస్తారు. ఎలాంటి ఒంటరి వాళ్ళైనా ఆడవాళ్ళైనా సరేనండి, మనల్ని మనం ఎలా నిలబెట్టుకుంటామో అనేదే ఆలోచన పెట్టుకొని నిలబెట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. ఇదండి ఇవాళ నా వీడియో మొత్తం. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.